పాపం మా నాన్న నాలుగు రోజుల నుంచి తనకిష్టమైన కూర ఏదైనా చేసి పెట్టొచ్చు కదా అని అడిగి అడిగి తనకే ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఇంక అడగడం అయితే మానుకున్నాడు. ఇంక వీళ్ళు చేసిందే తినాలిరా బాబు అనుకున్నాడో ఏమో మరి. అదేంటక్క, అయ్యో పాపం నాన్న, నాన్న అడిగిన కూర కూడా చేయలేకపోతున్నావా నువ్వు, అంతలా ఏం చేస్తున్నావు అని అయితే అనుకోవద్దు. ఎందుకంటే ఇంట్లో నుంచి నాన్న పిల్లలు అందరూ అయితే సెవెన్ థర్టీకే వెళ్ళిపోవాలి. అప్పటికే వాళ్ళ క్యారేజెస్ అన్నీ కూడా రెడీ కావాలన్నమాట. ఇంకా నిద్రలేసి ఒక్కొరికి ఒక్కో కర్రీ చేసి టిఫిన్ చేసే అంత టైం అయితే ఉండదు కాబట్టి అందరూ తినే కర్రీ అయితే రోజు చేసేసే వాళ్ళమే. అదొక్కటే రీజన్ కాదండి బాబు, నాన్న అడిగే కూరలు అయితే పిల్లలు అస్సలు తినరనమాట. ఇంతకీ మా నాన్న అడిగే కూరలు ఏంటో చెప్పనా, పెద్ద కాస్ట్లీ ఫుడ్ అయితే అడగడు. చూసారా, ఎండి చేపల పులుసు అనమాట. సర్లే ఇంక నాన్న రోజు అడుగుతున్నాడు కదా అని చెప్పని ఇవాళ పిల్లలకైతే ఫ్రైడ్ రైస్ చేసి పంపించేసి ఇంకా పా నాన్న కోసం అయితే ఈ కర్రీ చేశాను. స్మెల్ అయితే అద్దరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంది. నేను టేస్ట్ చేశాను అనమాట. ఇంకా నాన్న కోసం అయితే బాక్స్ పెట్టేసి క్యారేజ్ అయితే తమ్ముడి చేత ఇచ్చి పంపించేసి ఈ రోజైతే మా నాన్న చాలా తృప్తిగా తింటారు.